Bruno the Warrior YouTube channel కు స్వాగతం. జాతీయ స్థాయిలో ఆర్టీసీ డ్రైవర్ ప్రతిభ మరోసారి వెలుగులోకి వచ్చింది. కొవ్వూరు డిపో డ్రైవర్ మండపల్లి శ్రీనివాసరావు జాతీయ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో మూడు బంగారు పతకాలు సాధించి రాష్ట్రానికి గర్వకారణంగా నిలిచారు. హర్యానా సోనిపట్లో జరిగిన ఈ పోటీల్లో bench press, back squat, dead lift విభాగాల్లో అద్భుత ప్రదర్శన కనబరిచారు. ఇప్పటి వరకు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మొత్తం తొంభై ఏడు పతకాలు సాధించిన శ్రీనివాసరావును జిల్లా ప్రజా రవాణా అధికారులు ఘనంగా అభినందించారు. సుమారు నాలుగు వందల మంది క్రీడాకారులు పాల్గొన్న ఈ పోటీల్లో నూట ఐదు విభాగాల్లో గోల్డ్ మెడల్ సాధించడం విశేషం. ఆర్టీసీ ఉద్యోగులలో దాగి ఉన్న ప్రతిభకు శ్రీనివాసరావు ఒక సజీవ ఉదాహరణ. మరి జాతీయ స్థాయిలో మన ఏపీఎస్ఆర్టీసీకి గర్వకారణంగా నిలిచిన శ్రీనివాసరావును Bruno the Warrior YouTube channel ప్రత్యేకంగా అభినందిస్తుంది. మరి మన సంస్థకు గర్వకారణమైన ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ రిపోర్టర్ BRUNO THE WARRIOR.